శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. నిన్న శుక్రవారమే, అంటే శ్రావణమాస రెండవ శుక్రవారం, అంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్నే మనము వరమహాలక్ష్మి వ్రతముగా మనము ఆరాధిస్తాము. ఈరోజు వరమహాలక్ష్మి వ్రతము చేసుకుంటాము. అలాగే ఇప్పుడు రాబోయేది ekadasi, పరమ పవిత్రమైన ekadasi. ఈ ఏకాదశిని పవిత్ర ekadasi లేదా putrada ekadasi అని అంటాం. ఈ పుత్రదా ఏకాదశులు రెండు ఉన్నాయి. ఒకటి శ్రావణ మాసంలోనూ మరొకటి పుష్యమాసంలోనూ వస్తాయి. ఇప్పుడు ఈ యొక్క శ్రావణ మాసంలో putrada ekadasi రాబోతున్నది. ఈ putrada ekadasi ఎంత పవిత్రమైనది, ఎంత శక్తివంతమైనది అంటే మన యొక్క సమస్త పాపాలను హరించేస్తుంది. అటువంటి ఏకైక ekadasi ఏదైనా ఉంది అంటే అదే putrada ekadasi. మరియు ఎవరికైనా సంతానం లేకుండా కష్టపడుతూ ఉంటే వారికి ఖచ్చితంగా ఇది కల్పవృక్షం లాంటి ekadasi. అంటే మీరు ఈ యొక్క పుత్రదా ఏకాదశిని నియమ నిబంధనలతో పాటిస్తే, అంటే దశమి, ekadasi, ద్వాదశి ఈ 3 రోజులుగా ఏ ఏకాదశినైతే ఎవరైతే పాటిస్తారో ఖచ్చితంగా వారికి పరిపూర్ణమైన ఫలితం రాబోతుంది. ఈ putrada ekadasi రేపు అంటే ఆదివారమే వస్తున్నది. ఈ శ్రావణమాస ఈ యొక్క శుక్లపక్షంలో ekadasi తిథి మనకు రేపుగా గణించబడినది. కాబట్టి ఈ రోజు నుండే అంటే దశమి రాత్రి నుండే మనము ఈ యొక్క ekadasi వ్రత పాలనకి మనము సన్నద్ధమవ్వాలి. ఈ దశమి రాత్రి మనము అల్పాహారము తీసుకొని ekadasi ప్రొద్దుటే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానము, కాలకృత్యాలు అన్నీ తీర్చుకొని ఆ తరువాత మీ సంప్రదాయం ప్రకారం ఊర్ధ్వ ఉండ్రాలు కానీ లేదా 3 నామాలు కానీ పెట్టుకొని ఆ తర్వాత విష్ణునామ స్మరణలోనే మనము రోజంతా గడపగలిగి ఆ తర్వాత ద్వాదశి రోజు పారణం చేసుకుంటే ఆహా, మీకు ఈ యొక్క putrada ekadasi ఫలితమంతా రాబోతున్నది. అలాగే ఈ పుత్రదా ఏకాదశికి ఒక చక్కని కథ కూడా ఉన్నది, పురాణములోని కథ. ఈ కథ విన్నంత మాత్రాన్నే మీకు ఎన్నో పాపాలు నశిస్తాయి. మరియును మీకు ఈ putrada ekadasi ఫలితం కూడా రాబోతున్నది. ఈ putrada ekadasi కథలో మనము చేసే అతి చిన్న చిన్న తప్పులకి ఎంత పెద్ద పెద్ద శిక్షలు పడుతున్నాయో అనేది కూడా మీకు అవగతమవుతున్నది. ఇలాగే మార్కండేయ పురాణంలో కూడా కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. అవి కూడా ఈ రాబోయే కథలో మనం తెలుసుకుందాము. కాబట్టి మీరు putrada ekadasi పాటించాలంటే అది ఈ రోజు నుండే మొదలుపెట్టండి. ఈ రాత్రి నుండే మీరు అల్పాహారం తీసుకొని భూషయనం చేయడం మరవకండి. ఆ తర్వాత ekadasi రోజు చేయాల్సిన కార్యక్రమాలు ముందుగానే చెప్పుకున్నాము. ఆ తర్వాత ద్వాదశి రోజు మాత్రం మీరు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తరువాతనే మీరు భోజనం స్వీకరించండి. అప్పుడు మీ యొక్క పూర్తి ekadasi నియమ నిబంధనలతో పాటించినట్లుగా అవుతుంది. ఆ తరువాతే మీకు అతి త్వరలోనే రావలసిన శుభ వార్తలు వింటారు. మీకు శుభ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మీ జీవితంలో మీరు అనుకోని శుభ పరిణామాలన్నీ వస్తాయి. కాబట్టి మీరందరూ ఈ పుత్రదా ఏకాదశిని పాటించి తదగుణంగా స్వామి యొక్క ఆశీర్వాదాలు అనుగ్రహానికి పాత్రులవుతారనేది మా ఆకాంక్ష. జై శ్రీ మహావిష్ణు, జై శ్రీ మహాలక్ష్మి, జై గురుదేవ్.